S R K Salman Aamir Khan రియాద్లో రీయూనియన్. ఈ మూడు ఖాన్లు అద్భుతమైన ఇంటర్వ్యూ. రెండు వేల ఇరవై ఐదులో రాబోయే సినిమాలు మాట్లాడుకుందాం. బాలీవుడ్ చరిత్రలోనే ఓ సూపర్ గ్రాండ్ మూమెంట్ జరిగింది. King Khan Shahrukh Khan, Bhaijaan Salman, mister perfectionist Aamir Khan, ఈ ముగ్గురు ఖాన్లు ఒకే వేదికపై వచ్చేసరికి ప్రేక్షకులంతా షాక్ అయ్యారు. రియాద్లో జరిగిన జై ఫోరం టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో ఈ ముగ్గురు కలవడం ప్రపంచమంతా చర్చిస్తుంది. రియాద్లో జరిగిన ఈ Joy Forum two thousand twenty five Bollywood fans కి పండుగే. షారుఖ్, సల్మాన్, ఆమీర్ ఈ ముగ్గురు ఒకే వేదికపై కనిపించడంతో సోషల్ మీడియా అంతా ట్రెండ్ అయ్యింది. అక్కడ మాట్లాడిన కొన్ని ఇంట్రెస్టింగ్ మాటలు ఇవే. సల్మాన్ ఖాన్ మాటలు: నాకు ఆమీర్కి సినిమా బ్యాక్గ్రౌండ్ ఉంది, కానీ షారుఖ్ మాత్రం ఢిల్లీ నుండి వచ్చి తన టాలెంట్తో ఈ స్థాయికి చేరుకున్నాడు. షారుఖ్ ఖాన్ రిప్లై: నన్ను సల్మాన్, ఆమీర్ ఫ్యామిలీ మెంబర్లానే ఫీల్ అవుతారు. వాళ్ళిద్దరు ఎప్పుడు నా స్ఫూర్తి. ఆమీర్ ఫిదా షారుఖ్ మాటలకి. షారుఖ్ ఖాన్ ఇచ్చిన ఈ ఎమోషనల్ రిప్లై విని ఆమీర్ ఫిదా అయ్యాడు. అందుకే షారుఖ్ ఖాన్ నిజమైన సూపర్ స్టార్ అని అన్నాడు. ఇదంతా సరే, యూట్యూబర్ మిస్టర్ బీస్ట్ కూడా అక్కడే ఉన్నాడు. ఖాన్ ముగ్గురుతో ఫోటో దిగేసి హాయ్ ఇండియా, మనం కలిసి ఏదైనా చేద్దామా అని ట్వీట్ చేశాడు. అంతే, ఆ ఫోటో సోషల్ మీడియాలో రచ్చరచ్చ అయ్యింది. ఒక పక్క స్నేహం, మరో పక్క స్టార్ పవర్. ఈ రీయూనియన్ మొత్తం ఫ్యాన్స్కి ఫుల్ ఫీల్ ఇచ్చింది. ఇక ఇప్పుడు చూద్దాం రెండు వేల ఇరవై ఐదులో ఈ ముగ్గురు ఏ ఏ సినిమాలు చేస్తున్నారు. షారుఖ్ ఖాన్ కింగ్. నటీనటులు షారుఖ్ ఖాన్, సుహానా ఖాన్. ఇది ఓ high action thriller movie. Shahrukh Khan mentor పాత్రలో ఆయన కూతురు సుహానా తన శిష్యురాలిగా కనిపించబోతుంది. షారుఖ్ ఖాన్ సల్మాన్ ఖాన్ వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్లో భాగం. సిద్ధార్థ్ ఆనంద్ డైరెక్షన్లో ఇద్దరు కలిసి బ్లాస్టింగ్ యాక్షన్ ఎంటర్టైనర్లో కనిపించబోతున్నారు. మేరే రహో. నటీనటులు జునైద్ ఖాన్, సాయి పల్లవి. ఇది ఆమీర్ ప్రొడక్షన్లో వస్తున్న రొమాంటిక్ డ్రామా. ఈ సినిమా డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదున రిలీజ్ అవుతుంది. రియాద్లో జరిగిన ఈ అద్భుతమైన రీయూనియన్ రెండు వేల ఇరవై ఐదులో రాబోయే ఈ గ్రాండ్ సినిమాలు బాలీవుడ్కి కొత్త జోష్ ఇచ్చేందుకు ఖాన్లు తయారవుతున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.